ఎప్పటికప్పుడు ఎత్తి చూపిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గొంతును ఎలాగైనా నొక్కేయాలని, వాళ్ళని అక్రమంగా నిర్బంధించి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు మళ్ళీ వీధుల్లోకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజలకు, ప్రజల పక్షాన, ప్రజల గొంతుకగా వాళ్ళెవరూ ఉండకూడదన్నటువంటి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించడం అన్నది ఒక పరిపాటిగా మారింది. తిరుపతిలో గత కొన్ని రోజులుగా కల్తీ మద్యం అమ్మకాల మీద పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్సైజ్ ఆఫీసుల ముందర నిరసన తెలియజేయడము, అలానే తిరుపతిలో చెదురుమదురుగా ఈ కల్తీ మద్యాన్ని తాగి రోడ్లలో దొర్లుతున్నటువంటి వాళ్ళ పరిస్థితిని, దుస్థితిని, వాళ్ళ అపస్మారక స్థితిని తెలియజేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వానికి మరకలంటిస్తోంది అన్న అపవాదును అంటించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం తిరుపతిలో యాక్టివ్గా ఉన్నటువంటి Naveen Brungi, Tirupati north cluster ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నవీన్ని నిర్బంధించడం జరిగింది.
స్ట్రైట్.
తను ఏదో ఒక బర్త్డే పార్టీకి అటెండ్ అయితే
అవుట్ వస్తుంది, అవుట్ వస్తుంది, తర్వాత వస్తుంది.
తీవ్రవాదిని పట్టుకున్నట్టుగా మాటు వేసి 8 మంది సివిల్ డ్రెస్లో ఉన్నటువంటి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని అలిపిరి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది.
స్ట్రైట్ చూడు.
విషయం తెలుసుకున్నటువంటి మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా స్టేషన్ దగ్గరికి వచ్చి విచారించగా అప్పటికి ఇంకా ఎఫ్ఐఆర్ని నమోదు చేయలేదు. మేము 9:10 నుంచి ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు సుమారుగా 11:45 అయింది. 11:45కి వెంకటేష్ అనేటటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మేము కేసు కడుతున్నాం అని అన్నారు. నిజానికి ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ చూసిన తర్వాత ఏంటంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎస్ఐ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక కేసును కట్టారు. దానికి నవీన్కి అసలు ఏం సంబంధం? తిరుపతిలో జరుగుతున్నటువంటి ఈ ఘటనలన్నిటికీ కూడా మూలం ప్రభుత్వ తప్పిదాలే. దానిని సరిదిద్దుకోమని చెప్పే ప్రయత్నమే ప్రతిపక్ష పార్టీ చేస్తుంది. ఎందుకని ప్రతిపక్ష పార్టీ చేస్తున్నటువంటి ఈ మాటలను చెప్తున్నటువంటి, వెలికి తీస్తున్నటువంటి నిజాలను ప్రజల్లోకి పంపించకూడదన్నటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందో అర్థం కావడం లేదు. అందులో భాగంగానే ఈ నవీన్ని ఇప్పుడు స్టేషన్కి తీసుకొని వచ్చారు. నాన్ బెయిలబుల్ కేసెసే సెక్షన్లే పెట్టారు. మామూలుగా నాన్ బెయిలబుల్ కేసెస్లో మీకు 41A notice ఇచ్చి వాళ్ళని పంపించేస్తారు. రాత్రి 9:30 10కి అరెస్ట్ చేసి మేము ఉదయం వరకు పంపించము, మేము విచారిస్తూనే ఉంటామనంటే ఇదేం విచారణ? అర్ధరాత్రి ఒక నాన్ బెయిలబుల్ కేసుల్లో విచారణ రాత్రి అర్ధరాత్రి చేయడం అన్నది హాస్యాస్పదంగా ఉంది. అంటే భయపెట్టాలా, ఇంకోసారి యాక్టివ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను సమాజంలో తిరగనీయకూడదు అనేటటువంటి దురుద్దేశమే దీని వెనుక కనపడుతుంది. ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతును అణిచేయాలన్నా, పోలీస్ యంత్రాంగాన్ని వాడి భయపెట్టాలనుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడేటటువంటి ప్రసక్తే లేదు. నిజాలను ఎప్పటికప్పుడు నిర్భయంగా తెలియజేయడంలో మేమందరం కూడా ముందుంటామన్నటువంటి విషయాన్ని మరోసారి మీ ద్వారా అందరికీ స్పష్టం చేస్తున్నాం.